హాయ్, హలో, నమస్తే. Welcome to V S online classes. So మనకి పాలిటీ ఫస్ట్ చాప్టర్ మనం స్టడీ చేద్దాం. సో పాలిటీ ఫస్ట్ చాప్టర్లో మనకి evolution of the constitution or history of the constitution అని మనకి కనిపిస్తూ ఉంటుంది. రెండు ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. సో ఏంటి సార్ ఎవల్యూషన్ కాన్స్టిట్యూషన్ అని కనుక బ్రేక్ చేస్తూ ఉంటే, the constitution evolved over a period of time. So ఏదో కొంత కాలక్రమంలో కాన్స్టిట్యూషన్ వచ్చింది కానీ ఒక రోజు వచ్చింది కాదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ తీసుకున్నాం అనుకోండి, ఈ బిల్డింగ్ ఒక రోజు రాదు. ఈ బిల్డింగ్ అనేది బేస్మెంట్ లెవెల్లో నుంచి రా మెటీరియల్ తెచ్చుకొని, వర్కర్స్ పెట్టుకొని, ఇలాగ చాలా టైం తీసుకొని మనకి ఒక బిల్డింగ్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అట్లనే మనకు కాన్స్టిట్యూషన్ రావడానికి దీని వెనకాల ఎంతో చరిత్ర ఉన్నది అని మనం మర్చిపోకూడదు. సో ఈ చరిత్ర మనం అర్థం చేసుకున్న ఉన్నప్పుడు బీసీ రావత్ గారు ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే the constitution evolved in five stages అని చెప్పి చెప్తా ఉంటాడు. సో స్టేజ్ నెంబర్ వన్ వచ్చరికి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి seventeen seventy three, seventeen seventy three నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ వరకు, పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టం వరకు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు స్టేజెస్ ఆయన ఏమన్నాడంటే this is the period of the British East India Company rule అని చెప్పాడు. కంపెనీ పరిపాలనా కాలం వరకు మనం చెప్పొచ్చు ఈ రెండు దశలు అని చెప్పి చెప్పాడు అక్కడ. ఇక ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ నాట్ నైన్ నుంచి stage three, nineteen nought nine నుంచి నైన్టీన్ థర్టీ ఫైవ్ వరకు ఒక స్టేజ్. ఇక ఫైనల్ స్టేజ్ నెంబర్ ఫైవ్ వచ్చరికి నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు. ఈ త్రీ స్టేజెస్ని ఏమంటామంటే క్రౌన్ రూల్, రాణి పరిపాలన కింద దీన్ని మనము చెప్పుకోవచ్చు.